దేవునికి స్తోత్రం. ఈరోజు సకల ఆశీర్వాదములకు కారకుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఆశీర్వాద వాగ్దానం. ఆశీర్వాదమునకు వారసులకు మీరు పిలువబడితిరి. ఒకటి పేతురు మూడో అధ్యాయం తొమ్మిదవ వచనం. ప్రియా సకల ఆశీర్వాదములకు కారకుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు, శుభాభివందనాలు ప్రభువైన యేసుక్రీస్తు నామములో తెలియపరుస్తున్నాను. దేవదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క కృప, కనికరము, సమాధానం, ఆశీర్వాదము మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కలిగి జయ విజయం కలిగి ఆశీర్వాదాలతో మీరు నింపబడుదురుగాక. ఆశీర్వాదములకు వారసులటకే దేవాదేవుడు మనల్ని పిలిచాడు. ఆశీర్వాదం అనే పదం ఎంతో మధురమైన మాట. ఈ మాట మన హృదయాన్ని సంతోషపెట్టుచున్నది. ఆశీర్వాదములు కేవలం పరసంబంధమైనవి, అవి శాశ్వతమైనవి. మన దేవుని నుండి వచ్చే ఆశీర్వాదములు ఎంతో గొప్పవి. మన ప్రభు ఆశీర్వదించుటకు ఇష్టపడేవాడు. దేవుడు ఉబుకుచున్న నీటి ఊట అని పరిశుద్ధ గ్రంథం మనకి తేట తెల్లంగా తెలియచేయుచున్నది. దేవదేవుని బిడ్డలారా, మన దేవుడు మనల్ని ఆశీర్వాదకర్తలుగా, ఆశీర్వాదకరంగా ఉండటానికి మన ఆశీర్వాదకర్త మనకి జయవిజయాలు అనుగ్రహిస్తున్నాడు. నేటి దినాల్లో మానవుడు ఎంతో ఉన్నతమైన ఆశీర్వదింపబడాలని కోరుకుంటూనే ఉన్నాడు. ఆశీర్వాదం కొరకు తాపత్రయంతో అటు ఇటు పరుగులెత్తుచూ ఉన్నాడు. తల్లిదండ్రులు, పెద్దల, అధికారులు, ధనికులు, రాజకీయ నాయకుల నుండి ఆశీర్వాదాలు కోరుకుంటూనే ఉన్నారు. ధనికులు, రాజకీయ నాయకులు మాట్లాడటం, దర్శనమివ్వటమే గొప్ప ఆశీర్వాదముగా తలుస్తూ ఉన్నారు ప్రజలు. ఆశీర్వాదం అని అర్థమిచ్చే పేర్లు వారి బిడ్డలకు పెట్టుకుంటున్నారు. వారి కుటుంబ బహుగా ఆశీర్వదించబడిందని చెప్పుకోవటానికి వారి బిడ్డలకు ఉన్నతమైన చదువులు చెప్పిస్తున్నారు. మరి కొందరు డబ్బుతో చదువులనే కొనేస్తున్నారు. మంచి బంగ్లా, ఖరీదైన వాహనాలు, విలువైన వస్తువులు, సుఖజీవితం ఇవే ఆశీర్వాదాలు అనుకుని ఆత్మీయ స్థితిని నిర్లక్ష్యం చేస్తూ ఈ లోకానుసారంగా జీవిస్తున్నారు దేవుని బిడ్డలారా. అయితే దేవుని బిడ్డలారా, నిజమైన ఆశీర్వాదం అంటే ఆశీర్వాదకరమైన ప్రభువును కలిగి ఉండటమే. అదే నిజమైన ఆశీర్వాదం. యేసుక్రీస్తు ప్రభువారు మన స్వకీయ రక్షకుడుగా అంగీకరించడమే అదే నిజమైన ఆశీర్వాదం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యించమని దేవుడి వాక్యం ప్రబోధిస్తుంది. గొప్ప ఆశీర్వాదము అప్పుడే రక్షణానందం, దైవిక సమాధానం, నిత్య జీవం, పరిశుద్ధాత్మ అభిషేకం మనం పొందగలం. ఆశీర్వాదం కావాలా, శాపం కావాలా అని అడిగితే అందరూ ఆశీర్వాదమే కోరుకుంటారు.
దానిలో ఎంతో మేలు దాగి ఉన్న దేవుని బిడ్డలారా, దేవాదేవుడు సృష్టి ప్రారంభంలో దేవుడు ఆది మానవును సృష్టించి అతనికి ఏలుబడి యావత్తును ఇచ్చి ఆశీర్వదించి ఉన్నాడు. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది అంటున్నాడు. ప్రియులారా, హగ్గయి ప్రవక్త ద్వారా మాట్లాడిన మన ప్రభు ఎంతో కనికరము గలవాడు, ఎంతో మన ఏళ్ల కృపను, కనికరమును, సమాధానమును, ఆశీర్వాదం అనుగ్రహించగల దేవుడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అనేకమైన రకాల ఆశీర్వాదాలు ఉన్నాయి. మనుషుల వల్ల వచ్చే ఆశీర్వాదము, తల్లిదండ్రులు నీతిమంతులైతే వారి పిల్లలు వెయ్యి తరముల వరకు ఆశీర్వదించబడతారని. గృహమును విత్తనమును పితరులిచ్చు స్వాస్యము, సామెతల గ్రంథం పంతొమ్మిది అధ్యాయం నాలుగు పద్నాలుగు వచనంలో స్పష్టంగా చెప్పబడి ఉన్నది. అబ్రాహాము నీతిమంతుడు కనుక అతని కుమారుడు ఇస్సాకు తరతరముల వరకు ఆశీర్వదించబడ్డాడు. రెండు, సాతాను వల్ల వచ్చే ఆశీర్వాదం. దేవుని బిడ్డలారా, సాతాను ధన వ్యామోహము కలుగు చేస్తుంది. గుర్రపు పందెముల ద్వారా విస్తారమైన ధనార్జన, జూదముల ద్వారా ధనార్జన, లాటరీ టికెట్ల ద్వారా ధనార్జన, ఇంకా అనేకమైన రకాలైనటువంటి ప్రియులారా సాతాను ద్వారా వచ్చే ఆశీర్వాదాలు కూడా ఉన్నాయి. సాతాను ప్రభువైన యేసును ఎత్తైన కొండ మీదకి తీసుకుని పోయి ఈ లోక రాజ్యములన్నిటినీ వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కరించినెల్లా వీటన్నిటినీ నీకు ఇచ్చేదనని ఆయనతో చెప్పాడు. అయితే యేసు సాతాను జయించాడు. దేవుని బిడ్డలారా, నేడు మీరు కూడా సాతాన్ని జయించాలి. అశాశ్వతమైన ఈ లోకానికి కాక శాశ్వతమైన దేవుణ్ణి మనం ఇష్టపడాలి. సాతానుడిచ్చే ఆశీర్వాదం మొదట్లో ఆనందంగా ఉంటాయి, ఆ తర్వాత చేదుగా మారిపోతాయి దేవుని బిడ్డలారా. మూడవది, ప్రభు వల్ల వచ్చే ఆశీర్వాదం. దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడు కలుగు ఆశీర్వాదం విస్తారములు. ఇశ్రాయేలును ఆశీర్వదించుటే దేవుని చిత్తం. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యిస్తుంది. దేవుని బిడ్డలారా, ఆశీర్వాదం పొందుకోవాలనే ఆశ, దాహము, తపన, కోరిక మీలో ఉన్న ఎడల ఆశీర్వదించబడతారు. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించినప్పుడు మీ జీవితం సిగురిస్తుంది, అభివృద్ధి చెందుతూనే ఉంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలను నడిచేవారందరూ ధన్యులని దేవుడి వాక్యం ప్రబోధిస్తుంది. దావీ భక్తుడైన దావీదు తన జీవిత కాలమంతా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట వలన బహుగా ఆశీర్వదించబడ్డాడు. యెహోవా యందు భయభక్తులు గలవారు ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించేవారు ధన్యులని దేవుడి వాక్యం తెలియపరుస్తుంది. దేవుని మాట ఇలా సెలవిస్తున్నాడు, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారు ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నది. ఆశీర్వాదాలన్నీ అన్నీ షరతులతో నిబంధనలతో కూడినవి. దేవుని ఆజ్ఞలను గైకొని ఆయన నిబంధనలు నెరవేర్చినట్లా నీవు ఆశీర్వదించబడతావని దేవుడి వాక్యం చెప్తుంది. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విన్నెల్లా, నేను నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నీ అనుసరించి నడుచుకునేలా నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనుల కంటే నిన్ను హెచ్చిస్తానని ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది అధ్యాయం ఒకటో వచనం తెలియపరుస్తుంది. దేవుని బిడ్డలారా, దేవుడిచ్చే ఆశీర్వాదాలు దేవుని మనం నేడు పొందాలి. దేవుని యొక్క ఆశీర్వాదాల ద్వారా మన విజయం సాధించాలి. ఈరోజు దేవుని కృప, దేవుని కనికరం మీతో నాతో నిల్చుండుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మీకు సమాధానమును ఆశీర్వాదం అనుగ్రహించి విజయం దయచేయనుగాక.
దేవదేవుడి ద్వారా ఈనాడు మనం ఆశీర్వదించబడదాం. నేడు ప్రభు కృప మీతో, మీ బిడ్డలతో, మీ కుటుంబ సభ్యులతో ఉండి మీ సమస్త విషయంలో సమాధానమును ఆశీర్వాదం ప్రభు దయచేయునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ ప్రభువా, సర్వోన్నతుడైన పరమ తండ్రి, ఉదయకాలం మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రాలు. నీ బిడ్డలను మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీ సన్నిధించండి, మీ హస్తాన్ని తోడించండి, మీ బిడ్డలను ఆశీర్వదించండి, సమాధానమును ఆశీర్వాదం దయచేసి మేలుతో వెలుగుతో జీవంతో నింపి బలపరచమని యేసు పరిశుద్ధ ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.